ఈరోజు ఈ కూడికలో తెలుసుకుందాం.
కూర్చోమ్మా, కూర్చో. యేసు నామములో చీకటి పోవును గాక. వదిలేయండి, వదిలేయండి, పడుకోబెట్టండి, పడుకోబెట్టండి, వదిలేయండి.
సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూఢురాలు తన చేతిలో తన చేతులతో తానే తన ఇంటిని ఊరబెడు ఊరబెడుకు.
యేసునామములో కూర్చో, యేసునామములో కూర్చో, యేసునామములో కూర్చో. ఆమేన్.
ఇక్కడ మనం గమనించినట్లయితే జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును అనగా ఇల్లు అనగా వ్యక్తిగత జీవితం అనొచ్చు, కుటుంబ సభ్యులందరినీ రక్షించడం అని కూడా అనొచ్చు. ఇక్కడ మూఢురాలు తన ఇంటిని తానే ఊడబెరుకును అనగా జీవితంలో వ్యక్తిగ వ్యక్తిగత జీవితంలో కుటుంబ సభ్యులందరికీ రక్షణ లేకుండా, తనే ఒక పరిశుద్ధత లేకుండా ఉండటం మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం పద్నాలుగులో చూస్తే లూదియ అనే ఒక ఆమె రాజులు ధరించే వస్త్రాలను తను అమ్ముతున్నట్లుగా కనబడుతుంది. అక్కడ తను రాజులు అమ్మే వస్త్రాలను, ఖరీదైన వస్త్రాలు, అవి ఎంతో ఖరీదైనవి, అవి రాజులు మాత్రమే వేసుకునేవి. తను రక్షణ పొంది తన ఇంటికి రక్షణ ఇచ్చి, కుటుంబ సభ్యులందరికీ రక్షణ ఇచ్చి, వ్యక్తిగత జీవితం కుటుంబ సభ్యులందరికీ రక్షణ ఇచ్చి తన ఇంటిని తను కట్టుకుంది. అలాగే ఈరోజు నీవు నేను ఎలా ఉన్నాం? జాగ్రత్త స్త్రీలారా, మీరు కూడా సంఘానికి కుటుంబానికి ఆశీర్వాదకరంగా, అలాగే మంచి దైవ సేవకులు సంఘ కాపరి గారు, మీరు ఎంతో లక్ అన్నమాట. అప్పుడు మీరు దేవునికి ఇచ్చే విషయంలో, పుచ్చుకునే విషయంలో దేవుడు మిమ్మల్ని ఎంతో ఆశీర్వదిస్తాడు. ఇలా ఇక్కడ లూదియ అనే పేరుకు అర్థం ఎవరు అర్థం ఎవరికైనా తెలుసా? లూదియ లూదియ అంటే ఎవరికి తెలీదా? దివిటి. లూదియ అంటే అర్థం వచ్చేసి దివిటి అని అర్థం. ఇక్కడ లూదియ అనే ఆమె రక్షించబడింది, తన కుటుంబానికి మేలు తెచ్చింది, రక్షణ నొందింది, చివరికి పరలోకంలో హ్యాపీగా ఉంది. ఈరోజు మనము ఇక్కడ ఉన్నామంటే అది దేవుడిచ్చిన ప్రాణభిక్ష కావచ్చు, దేవుడిచ్చిన జన్మ కావచ్చు, దేవుడు దేవుడిచ్చిన జీవితం కావచ్చు. ఉన్న కొద్ది సమయంలోనే మనము దేవుణ్ణి దేవుణ్ణి స్వీకరించి రక్షణ పొంది దేవునితో మనం ఉండి ఉండినట్లయితే, అలాగే మీ ఇంటి మీ ఇంటి మీ ఇంటిలో మీ వ్యక్తిగత జీవితంలో కుటుంబ సభ్యులందరినీ రక్ష కుటుంబ సభ్యులందరికీ దేవుడంటే ఏంటో, రక్షకుడు ఎవరో చెప్పినట్లయితే మీరు కూడా పరలోకంలో జారుతారు, మనం కూడా జారుతాం. ఇక్కడ సామెతల గ్రంథం ముప్పై ఒకటిలో మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందట. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడటానికి కారణం ఏంటో తెలుసా? తను ఎంతో భయభక్తులుగా కలిగి ఉంది. తను పరిశుద్ధంగా ఏ చెడు లోక విషయాలను తను స్వీకరించక దేవుణ్ణే స్వీకరించటం వలన ఇక్కడ తను పేరు తను తను కూడా యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అంటే దేవుడు రాయించాడు, రాశాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఈరోజు మనం కొనియాడబడుతున్నామా? మన స్నేహితులు మనల్ని నిందించవచ్చు, మన కుటుంబ సభ్యులు మనల్ని ద్వేషించవచ్చు, కానీ ద్వేషించని నిజమైన దేవుడు ఎవరో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనము కుటుంబానికి, సంఘానికి, మెయిన్ సంఘ కాపరి గారికి మనం సహకరించాలి. ఈరోజు మనం ప్రార్థనకు వస్తామంటూ రాలేకపోతున్నామా? కారణం ఏంటి? ఈరోజు మనం దేవుని పని చేస్తామంటూ నేను అవి చేస్తాను ఇవి చేస్తానని చెప్పి చేయలేకపోవడానికి గల కారణం ఏంటి అనేది మనం ఇక్కడ గ్రహించాలి. మనము ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా దేవునికి దేవునికి మనము చేయాలి. సంఘ కాపరి గారికి మీరు ఎంతో ఉన్నత ఉన్నతంగా దీవించబడాలంటే మీరు సంఘ కాపరి గారు మీకోసం ఎంత ప్రార్థన చేస్తారో అలాగే మీరు కూడా సంఘానికి ఏం చేయాలో అది చేయాలి. ఇక్కడ జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును. ఈరోజు నువ్వు మీ ఇల్లు కడుతున్నావా? ఆప్షన్ వన్, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును. ఆప్షన్ టూ, మూడురాలు తన చేతులతో తన ఇంటిని ఊడబెరుకును. ఏ ఆప్షన్ నువ్వు చూసుకుంటున్నావో జాగ్రత్త సుమా. ఈ రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు రక్షణ పొంది దేవుళ్ళో కొనసాగాలి అంటే బాప్తీసం తీసుకొని ప్రార్థనలో మెలగాలి, దేవుళ్ళో మెలగాలి, పరిశుద్ధ పరిశుద్ధులంగా జీవించాలి. ఎవరెన్ని మాటలన్నా వాళ్ళన్న మాటలు శాశ్వతం కాదు, కానీ మన దేవుడు మనల్ని దీవించే విధంగా, ఇష్టపడే విధంగా మనం ఉండాలి. ఈ ఈ రాత్రికాల సమయంలో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ అధ్యక్షులు గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే నా సందేశం విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ సమయాన్ని నేను అధ్యక్షుల వారికి ఇచ్చేస్తున్నాను.